దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను నడిపించుము. దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవా నీ స్పర్శ అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రభు యేసు పేరిట మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మరి మొదటి పఠనం చూస్తే ఆది కాండము 49వ అధ్యాయము 2వ వచనం మరి 8వ వచనం నుంచి 10వ వచనం వరకు అక్కడ మనం చూస్తాము. అక్కడ చూస్తే యాకోబు దీవెనలు అని మరి అక్కడ రాసి ఉంది. యాకోబు తన బిడ్డలందరినీ తన చెంతకు పిలుచుకొని తన తుది పలుకులుగా ఆశీర్వదించినట్టు మనం చూస్తా ఉన్నాం. మరి తండ్రి యొక్క దీవెనలు బిడ్డలకు ఎంతో ఆశీర్వాదకరము. మరి బైబిల్లో చాలా మటుకు రాసింది అబ్రహాము దేవుడు, ఈసాకు దేవుడు, యాకోబు దేవుడు అని రాసింది. మరి వీళ్ళ పేర్లు ఎందుకు అక్కడ రాయబడి ఉంది మరి అంటే మనం చూస్తే వాళ్ళు తల్లిదండ్రులుగా వాళ్ళు జీవించినటువంటి జీవితం దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి దేవునికి ప్రియమైన వాళ్ళుగా వాళ్ళు జీవించేటువంటి ఆ యొక్క జీవితం బట్టి మళ్ళీ వాళ్ళను అబ్రహాము దేవుడు, ఈసాకు దేవుడు, యాకోబు దేవుడు అన్నారు. మరి ఇప్పటికి కూడా ఇది జరిగి అబ్రహాము మరి పుట్టినప్పుడు ఎంతో కొన్ని వేల వేల సంవత్సరాలు, కానీ ఇప్పటికి కూడా మనము అబ్రహాము దేవుడు, ఈసాకు దేవుడు, యాకోబు దేవుడు అని మనం చెప్తాము. కాబట్టి తల్లిదండ్రులుగా వాళ్ళు జీవించినటువంటి జీవితమును బట్టి వాళ్ళను అబ్రహాము దేవుడు, ఈసాకు దేవుడు, యాకోబు దేవుడు అన్నాం. మరి ఇక్కడ యాకోబు చూస్తే తన బిడ్డలకు దీవెనలు పలుకుతా ఉన్నాడు. తల్లిదండ్రులు చేసినటువంటి మరి పుణ్యము, మరి పాపము అవన్నీ కూడా బిడ్డలకు మరి వంశపారంపర్యంగా సంక్రమిస్తా వస్తాయి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మంచి ప్రవర్తన కలిగి జీవించాలని మనకు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. దావీదు తాను చేసినటువంటి పాపం బట్టి మరి అన్య స్త్రీతో ఎప్పుడైతే ఆయన పాపం చేసినాడో ఆయన పుట్టినటువంటి బిడ్డ చనిపోతున్నాడు. తండ్రి చేసినటువంటి పాపం అక్కడ బట్ట బయలైపోతా ఉంది. అదేవిధంగా దావీదు ఎప్పుడైతే తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడతాడో దావీదుకు సొలొమోను అనేటువంటి ఆ బిడ్డను దేవుడు జన్మనిస్తాడు. మరి దేవుడు ఆశీర్వదిస్తాడు.
తల్లిదండ్రులు చేసినటువంటి పాపం కానీ మంచి పనులు కానీ బిడ్డలకు సంక్రమిస్తాయని చెప్పి మనము ఎన్నోసార్లు బైబిల్లో చూస్తూ ఉంటాం. మరి ఇక్కడ మనం చూస్తే మరి అబ్రహాము మరి లోతు వాళ్ళిద్దరు వేరు పడేటప్పుడు వాళ్ళకు ఆస్తి గురించి కొన్ని తగాదాలు వస్తాయి. తగాదాలు వచ్చినప్పుడు అబ్రహాం అంటాడు, మరి ఆది కాండం 13వ అధ్యాయం 8వ వచనము, మనము అయిన వారము, మనలో మనకు జగడములు ఎలా, మరి నీకు కావలసినంత నువ్వు తీసుకో, మిగిలింది నేనే తీసుకుంటా అని చెప్పి అబ్రహాం అక్కడ చెప్పడం మనం చూస్తాం. ఈ విధంగా తల్లిదండ్రులు చేసి ఇచ్చినటువంటి ఆ యొక్క సంపద కానీ తల్లిదండ్రులు బిడ్డల కోసం అని చెప్పి ఎంతో మరి కష్టపడి సంపాదిస్తారు. తీరా చివరికి చూస్తే బిడ్డలు ఆ ఆస్తి కోసం ఎంతో మంది గొడవ పడేటటువంటి వాళ్ళు మనం చూస్తాం. ఈరోజు చూస్తే బిడ్డలు అన్నదమ్ములు గొడవలు, కోర్టులకు వెళ్ళినటువంటి వాళ్ళు, చంపుకునేటువంటి వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం. మరి తల్లిదండ్రులుగా మనం కూడా మనం మంచి ప్రవర్తన కలిగి జీవించాలా. మరి బిడ్డల కోసం అని చెప్పి ఎన్నో పనులు చేసి సంపాదించే సంపాదన నిలబడదు అని కూడా మనం చాలాసార్లు బైబిల్లో మనం చూస్తాం. సువిశేష పట్టణంలో మత్తయి శుభవార్త మరి మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి మనము ఈరోజు సువిశేష పఠనం చదువుతాం. అక్కడ యేసు క్రీస్తు యొక్క వంశావళి అని ఉంది. 14 తరములు, మళ్ళీ 14 తరములు, మళ్ళీ 14 తరములు, ఇన్ని తరముల తర్వాత యేసు ప్రభు ఆ యొక్క వంశంలో జన్మించినాడు. యేసు ప్రభు ఆ వంశంలో జన్మించడానికి కారణము అక్కడ ఉన్నటువంటి అబ్రహాం కానీ, ఈసాకు కానీ, యాకోబు కానీ, దావీదు కానీ, మరి మనం దావీదు కుమారుడా యేసయ్య అంటాం. వాళ్ళు దేవునికి అంటి పెట్టుకొని జీవించినటువంటి ఆ జీవితం మనకు తేట తెల్లమవుతుంది. తల్లిదండ్రులుగా మనం కూడా మంచి ప్రవర్తనలో జీవించాలి. అదేవిధంగా మన ప్రవర్తన అంతట్లో కూడా దేవునికి ప్రియమైనటువంటి వాళ్ళుగా ఉండాలి. అక్కడ మనం అబ్రహాం గారు కానీ వీళ్ళందరికీ చూస్తే దేవుడు తోడై ఉన్నాడు అని చెప్పి అక్కడ ఉంది. ఎన్నోసార్లు మనం చూస్తే దావీదు దేవుని యావే ఆత్మ ఆయన ఆవరించింది అని మనం చదువుతాము. అదేవిధంగా వాళ్ళు జీవించినటువంటి జీవితం బట్టి దేవుడు కూడా వాళ్ళని ఆశీర్వదించినారు. ఎవరైతే పాపము జీవితంలో జీవించినాడో వాళ్ళందరినీ దేవుడు ఆయన సన్నిధి నుంచి వెలివేసినటువంటి వాడు. అదే మరి ఇది యేసుక్రీస్తు యొక్క వంశావళి మనం చూస్తే వీళ్ళందరూ కూడా దేవుణ్ణి అంటి పెట్టుకుని జీవించినటువంటి వాళ్ళు వీళ్ళు. అందుకే యేసుక్రీస్తు ఆ వంశంలో జీవించినటువంటి వాళ్ళు. మనము ఈ డిసెంబర్ 25 యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఏ విధమైనటువంటి వంశం వీళ్ళదంటే దేవునికి అంటి పెట్టుకుని జీవించేటువంటి వంశం. అబ్రహాము చూస్తే తన ఏకైక కుమారుని బలి ఇచ్చేదానికి కూడా ఆయన మరి వెనకాడలేదు. అంతటి విశ్వాసం దేవుని యెడల ఆయనకున్నటువంటి అంత విశ్వాసం. మనము ఈ యొక్క అబ్రహాము, ఈసాకు, యాకోబు, దావీదు, సొలొమోను వీళ్ళందరినీ చూసి వీళ్ళు జీవించేటువంటి జీవితాన్ని మనం కూడా మన యొక్క అనుదిన జీవితంలో మరి వాటన్నిటిని పాటించి దేవునికి అంటి పెట్టుకొని జీవించాలా. అదేవిధంగా ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో మనము ఏదో పండుగ చేసుకుంటున్నామని కాదు, కానీ దేవునికి ఎంత మాత్రం మనం ప్రియంగా జీవించాము అనేది మనము మన ఆత్మ పరిశీలన చేసుకొని, ఈ యొక్క సందర్భంలో కూడా ఎంతో మంది మనకు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళం కానీ కొంతమంది మరి క్రిస్మస్ చాలా అట్టహాసంగా జరుపుకుంటాం. ఎంతో మంది ఎన్నో సమస్యలు, కన్నీరు, కుటుంబంలో శాంతి సమాధానం లేనటువంటి వాళ్ళు ఎంతో మంది క్రిస్మస్ జరుపుకోలేని స్థితిలో ఉంటారు. ఆ రోజు క్రిస్మస్ రోజు కూడా, ఆ పండుగ రోజు కూడా ఎంతో మంది కుటుంబంలో సమస్యలతో ఉండేటువంటి వాళ్ళు, కన్నీటితో ఉంటారు, అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండేటువంటి వాళ్ళు, కొనుక్కునే దానికి బట్టలు కూడా లేనటువంటి వాళ్ళు, ఆ రోజు కూడా మంచి భోజన పదార్థాలు తినేటువంటి ఆ స్తోమత లేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మనకై మనం బాగా జరుపుకున్నాం క్రిస్మస్ అని కాకుండా ఇటువంటి వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేసి దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలుగా, దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి బిడ్డలుగా మనం ఉండి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం అందరం కూడా మరి సంతోషంగా యేసుకు ప్రియమైనటువంటి బిడ్డగా మరి మనం ఉండాలని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.